అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకువ్రాసినపత్రిక
అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకువ్రాసినపత్రిక
పదమూడవ అధ్యాయము
పదమూడవ అధ్యాయము
పంతొమ్మిదవ వచనం నుండి
పంతొమ్మిదవ వచనం నుండి
ఇరవై ఐదవ వచనం వరకు.
ఇరవై ఐదవ వచనం వరకు.
మరియు నేను మరి త్వరగా మీ యొద్దకు మరలా వచ్చినట్లు ఇలాగు చేయవలెనని మరి ఎక్కువగా మిమ్మును
మరియు నేను మరి త్వరగా మీ యొద్దకు మరలా వచ్చినట్లు ఇలాగు చేయవలెనని మరి ఎక్కువగా మిమ్మును బతిమాలుకొనుచున్నాను.
బతిమాలు కొనుచున్నాను. గొర్రెల గొప్ప గొప్ప కాపరి అయిన
గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను
యేసు అను మన ప్రభువును
మన ప్రభు
నిత్యమైన నిబంధన సంబంధమగు
నిత్యమైన నిబంధన సంబంధము
రక్తమును బట్టి
రక్తమును బట్టి
మృతులలో నుండి లేపిన
మృతులలో నుండి లేపిన సమాధానకర్త దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలోనూ
సమాధానకర్తయగు దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారము చేయుటకు
తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మును సిద్ధపరచునుగాక.
మిమ్మును సిద్ధపరచునుగాక. యేసుక్రీస్తుకు
యేసుక్రీస్తుకు
యుగ యుగములకు మహిమ కలుగునుగాక.
యుగ యుగములకు మహిమ కలుగునుగాక.
ఆమెన్.
ఆమేన్.
సహోదరులారా,
సహోదరులారా,
మీకు సంక్షేపముగా వ్రాసియున్నాను గనుక
మీకు సంక్షేపంగా రాసియున్నాను గనుక
ఈ హెచ్చరిక మాటను సహించుడని
ఈ హెచ్చరిక మాటను సహించుడని మిమ్మల్ని వేడుకొనుచున్నాను.
మిమ్మును వేడుకొనుచున్నాను. మన సహోదరుడైన తిమోతికి
మన సహోదరుడైన తిమోతికి విడుదల కలిగినదని తెలుసుకొనుడి.
విడుదల కలిగినదని తెలుసుకొనుడి. అతడు శీఘ్రముగా వచ్చిన యెడల
అతడు శీఘ్రంగా వచ్చిన యెడల అతనితో కూడా వచ్చి మిమ్మల్ని చూచెదను.
అతనితో కూడా వచ్చి మిమ్మును చూచెదను. మీ పైని నాయకులైన వారికందరికిని
మీ పైన నాయకులైన వారందరికీ
పరిశుద్ధులకందరికిని
పరిశుద్ధులందరికీ నా వందనం చెప్పుడి.
నా వందనములు చెప్పుడి. ఇటలీ వారు మీకు వందనములు చెప్పుచున్నారు.
ఇటలీ వారు మీకు వందనములు చెప్పుచున్నారు.
కృప మీ అందరికీ తోడైయుండునుగాక.
కృప మీ అందరికీ తోడైయుండునుగాక.
ఆమెన్.
ఆమేన్.
ఇంతటితో అపోస్తలుడైన పౌలు
ఇంతటితో అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకువ్రాసినపత్రిక
హెబ్రీయులకువ్రాసినపత్రిక పూర్తి చేయబడినది.
పూర్తి చేయబడినది.